నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము అరణ్యకాండము షడ్వింశః సర్గః ఇరవై ఆరవ సర్గ. రాముడు దూషణ సహితులైన పదునాలుగు వేల మంది రాక్షసులను చంపుట. దూషణస్తు స్వకం సైన్యం హన్యమానం నిరీక్ష్య సహ సందిదేశ మహాబాహుర్భీమవేగాన్నిశాచరాన్ రాక్షసాన్ పంచసాహస్రాన్ సమరేష్వ నివర్తినః. మహాబాహువైన ఆ దూషణుడు తన సైన్యము అంతా సంహరింపబడుట చూచి భయంకరమైన వేగము కలవాళ్లు, యుద్ధములో వెనుకకు మరలని వాళ్లు అయిన ఐదు వేల మంది రాక్షసులను రామునితో యుద్ధము చేయుడని ఆజ్ఞాపించెను. తే శూలైః పట్టిసైః ఖడ్గైః శిలావర్షైర్ద్రుమైరపి శరవర్షైరవిచ్ఛిన్నం వవర్షుస్తం సమంతతః. ఆ రాక్షసులందరూ రాముడిని చుట్టుముట్టి ఆతనిపై శూలములు, పట్టిసములు, ఖడ్గములు, శిలలు, వృక్షములు, బాణములు అవిచ్ఛిన్నముగా కురిపించిరి. సద్రుమాణాం శిలానాం చ వర్షం ప్రాణహరం మహత్ ప్రతిజగ్రాహ ధర్మాత్మా రాఘవస్తీక్ష్ణ సాయకైః. ధర్మాత్ముడైన ఆ రాముడు ప్రాణములను హరించే గొప్పదైన ఆ వృక్ష వర్షమును, శిలావర్షమును తీక్ష్ణములైన బాణములతో ఎదుర్కొనెను. ప్రతిగృహ్య చ తద్వర్షం నిమీలితై వర్షభః రామః క్రోధం పరం లేభే వధార్థం సర్వరక్షసాం. వృషభము వాన కురియుచున్నప్పుడు కళ్ళు మూసుకొని దానిని స్వీకరించినట్లు రాముడు ఆ ఆయుధ వర్షమును స్వీకరించి ఆ సమస్త రాక్షసుల సంహారము నిమిత్తము గొప్ప క్రోధమును కనబర్చెను. తతః క్రోధ సమావిష్టః ప్రదీప్త ఇవ తేజసా శరైరవాకిరత్ సైన్యం సర్వతః సహ దూషణం.
పిమ్మట రాముడు క్రోధావేశముతో నిండి తేజస్సుతో మండుచున్నట్లు కనబడుచు ఆ దూషణుడిని అతని సైన్యమును నలువైపులా బాణములతో నింపెను. తతః సేనాపతి క్రుద్ధో దూషణః శత్రుదూషణః శరైరశనికల్పైస్తం రాఘవం సమవాకిరత్. అప్పుడు సేనాపతి శత్రువులను హింసించువాడు అయిన దూషణుడు క్రుద్ధుడై వజ్రాయుధము వంటి బాణములతో ఆ రాముడిని కప్పివేసెను. తతో రామః సుసంక్రుద్ధః క్షురేణాస్య మహద్ధనుః చిచ్ఛేద సమరే వీరశ్చతుర్భిశ్చతురోహయాన్. అప్పుడు యుద్ధములో మహావీరుడైన రాముడు చాలా కోపించి అర్ధచంద్ర బాణముతో ఆ దూషణుని గొప్ప ధనుస్సును ఛేదించి నాలుగు బాణములతో నాలుగు గుర్రములను చంపెను. హత్వా చాశ్వాన్ శరైస్తీక్ష్ణైరర్ధచంద్రేణ సారథేః శిరోజహార తద్రక్షస్త్రిభిర్వివ్యాధ వక్షసి. తీక్ష్ణములైన శరముల చేత అశ్వములను చంపి అర్ధచంద్ర బాణముల చేత సారథి శిరస్సు ఛేదించి మూడు బాణములతో ఆ దూషణుని కొట్టెను. సచ్ఛిన్న ధన్వా విరథో హతాశ్వో హత సారథిః జగ్రాహ గిరిశృంగాభం పరిఘం రోమహర్షణం వేష్టితం కాంచనైః పట్టైర్దేవసైన్య ప్రమర్దనం ఆయసైః శంకుభిస్తీక్ష్ణైః కీర్ణం పరవశోక్షితం వజ్రాశని సమస్పర్శం పరగోపురదారణం. ఈ విధముగా ఆ దూషణుని ధనుస్సు విరిగిపోయెను. అశ్వములను సారథిని రాముడు చంపివేయుటచే రథము లేకుండా పోయెను. అప్పుడు ఆ దూషణుడు రామునిపై ప్రయోగించుటకై పర్వత శిఖరము వంటి చాలా భయంకరమైన పరిఘను గ్రహించెను. దాని చుట్టూ బంగారు పట్టీలు, అంతటా ఇనుప మేకులు ఉండెను. దేవతల సైన్యమును కూడా అనేక పర్యాయములు మర్దించిన ఆ పరిఘకు శత్రువుల వసదట్టముగా అంటి ఉండెను. వజ్రముతోనూ పిడుగుతోనూ సమానమైన స్పర్శగల ఆ పరిఘ పూర్వము శత్రువుల గోపురములను బ్రద్దలు కొట్టెను. తమ్మహోరగ సంకాశం ప్రగృహ్య పరిఘం రణే దూషణోభ్యద్రవద్రామం క్రూరకర్మానిశాచరః. క్రూరమైన పనులు చేయు ఆ రాక్షసుడు దూషణుడు యుద్ధములో మహాసర్పము వలె ఉన్న ఆ పరిఘను తీసుకొని రాముని మీదకు దుమికెను. తస్యాభిపతమానస్య దూషణస్య స రాఘవః ద్వాభ్యాం శరాభ్యాం చిచ్ఛేద సహస్తాభరణౌ భుజౌ.
రాముడు తన మీదికి వచ్చుచున్న ఆ దూషణుని హస్తాలంకార సహితములైన రెండు భుజములను రెండు బాణములతో ఛేదించెను. భ్రష్టస్తస్య మహాకాయః పపాతరణమూర్ధని పరిఘశ్ఛిన్నహస్తస్య శక్రధ్వజ ఇవాగ్రతః. రణాగ్రమునందు ఆ దూషణుని హస్తములు ఛేదించి వేయగానే పెద్ద ఆకారము గల ఆ పరిఘ క్రిందికి జారి ఇంద్రధ్వజము వలె ఆతని ఎదుట పడెను. సకరాభ్యాం వికీర్ణాభ్యాం పపాత భువి దూషణః విషాణాభ్యాం విశీర్ణాభ్యాం మనస్వీవ మహాగజః. చేతులు రెండూ నేలపై విసరివేయబడగా ఆ దూషణుడు దంతములు విరిగిపోయిన మంచి పౌరుషము గల మహాగజము వలె నేలపై పడిపోయెను. తం దృష్ట్వా పతితం భూమౌ దూషణం నిహతం రణే సాధు సాధ్వితి కాకుత్స్థం సర్వభూతాన్యపూజయన్. యుద్ధములో నిహతుడై నేలపై పడిపోయిన ఆ దూషణుడిని చూచి సకల భూతములు కూడా బాగుబాగు అని రాముడిని ప్రశంసించిరి. ఏతస్మిన్నంతరే క్రుద్ధాస్త్రయః సేనాగ్రయాయినః సంహృత్యాభ్యద్రవన్ రామం మృత్యుపాశావపాసితాః మహాకపాలః స్థూలాక్షః ప్రమాథీ చ మహాబలః. ఇంతలో మహాకపాలుడు, స్థూలాక్షుడు, మహాబలశాలి అయిన ప్రమాథి అను ముగ్గురు సేనానాయకులు కలిసి చావు మూడుటచే రాముని మీదకు వెళ్ళిరి. మహాకపాలో విపులం శూలముద్యమ్య రాక్షసః స్థూలాక్షః పట్టిసం గృహ్య ప్రమాథీ చ పరస్వథం. మహాకపాలుడు పెద్ద శూలమును పైకెత్తి వెళ్ళెను. స్థూలాక్షుడు పట్టిసమును ప్రమాథి గండ్రగొడ్డలిని పట్టుకొని వెళ్ళిరి. దృష్ట్వైవాపతతస్తూర్ణం రాఘవః సాయకైః శితైః తీక్ష్ణాగ్రైః ప్రతిజగ్రాహ సంప్రాప్తానతిథీనివా. రాముడు శీఘ్రముగా వచ్చి మీద పడుచున్న ఆ రాక్షసులను తీక్ష్ణమైన అగ్రములతో వాడిగా ఉన్న బాణములను ప్రయోగించి అతిథులను స్వీకరించినట్లు స్వీకరించెను. మహాకపాలస్య శిరశ్చిచ్ఛేద పరమేషుభిః అసంఖ్యేయైస్తు బాణౌఘైః ప్రమమాథ ప్రమాథినం సపపాతహతో భూమౌ విటపీవ మహాద్రుమః. రాముడు ఉత్తమములైన బాణములు ప్రయోగించి మహాకపాలుని శిరస్సు ఛేదించెను. లెక్కకు మించిన బాణ సముదాయముల చేత ప్రమాథిని చంపెను. ఆ ప్రమాథి కొమ్ములతో నిండి ఉన్న మహావృక్షము వలె చచ్చి నేలపై పడెను.
స్థూలాక్షస్యాక్షిణీ తీక్ష్ణైః పూరయామాస సాయకైః దూషణస్యానుగాన్ పంచసహస్రాన్ కుపితః క్షణాత్ బాణౌఘైః పంచసాహస్రైరనయద్యమసాదనం. రాముడు స్థూలాక్షుని కళ్లను తీక్ష్ణములైన బాణములతో నింపెను. కోపించిన వాడై ఐదు వేల బాణములు ప్రయోగించి దూషణుని ఐదు వేల మంది అనుచరులను క్షణకాలములో యమలోకమునకు పంపెను. దూషణం నిహతం దృష్ట్వా తస్య చైవ పదానుగాన్ వ్యాధిదేశఖరః క్రుద్ధః సేనాధ్యక్షాన్ మహాబలాన్. దూషణుడు ఆతని అనుచరులు మరణించుట చూచి ఖరుడు కోపించి గొప్ప బలముగల సేనానాయకులను ఆజ్ఞాపించెను. అయం వినిహతః సంఖ్యే దూషణః సపదానుగః మహత్యా సేనయా సార్ధం యుద్ధ్వా రామం కుమానుషం. దూషణుడు ఆతని అనుచరులు కూడా యుద్ధములో మరణించినారు. సకల రాక్షసులారా, మీరు పెద్ద సైన్యముతో వెళ్లి యుద్ధము చేసి అనేక విధములైన ఆకారములలో ఉన్న ఆయుధములు ప్రయోగించి చెడ్డ మానవుడైన రాముడిని చంపివేయుడు. ఏవముక్త్వా ఖరః క్రుద్ధో రామమేవాభిదుద్రువే స్యేనగామీ పృథుగ్రీవో యజ్ఞశత్రుర్విహంగమః దుర్జయః కరవీరాక్షః పరుషః కాలకార్ముకః మేఘమాలీ మహామాలీ సర్పాస్యో రుధిరాశనః ద్వాదశైతే మహావీర్యా బలాధ్యక్షాః ససైనికాః రామమేవాభ్యధావంత విసృజంతః శరోత్తమాన్. ఖరుడు ఈ విధముగా పలికి కోపముతో రాముని వైపే పరుగెత్తెను. శ్యేనగామి, పృథుగ్రీవుడు, యజ్ఞశత్రువు, విహంగముడు, దుర్జయుడు, కరవీరాక్షుడు, పరుషుడు, కాలకార్ముకుడు, మేఘమాలి, మహామాలి, సర్పాస్యుడు, రుధిరాశనుడు అను మహాపరాక్రమవంతులైన పన్నెండుగురు సేనానాయకులు సైన్యములతో కూడి ఉత్తమములైన బాణములు ప్రయోగించుచు రాముని ఎదిరించిరి. తతః పావక సంకాశైర్హేమవజ్రవిభూషితైః జఘానశేషం తేజస్వీ తస్య సైన్యస్య సాయకైః. పిమ్మట తేజశ్శాలి అయిన ఆ రాముడు అగ్నితో సమానములు, బంగారము చేతను వజ్రముల చేతను అలంకరింపబడినవి అయిన బాణముల చేత మిగిలిన సైన్యమును సంహరించెను. తే రుక్మపుంఖా విశిఖాః సధూమా ఇవ పావకాః నిజఘ్నుస్తాని రక్షాంసి వజ్రా ఇవ మహాద్రుమాన్. బంగారు పొన్నులతో ధూమముతో కూడిన అగ్నుల వలె ఉన్న ఆ బాణములు మహావృక్షములను వజ్రాయుధములు పడగొట్టినట్లు ఆ రాక్షసులను చంపివేసినవి. రక్షసాం తు శతం రామ శతేనైకేన కర్ణినాం సహస్రం చ సహస్రేణ జఘాన రణమూర్ధని. రాముడు ఆ రణరంగములో నూరుగురు రాక్షసులను నూరు కర్ణిబాణముల చేత, వెయ్యి మంది రాక్షసులను వెయ్యి బాణముల చేత సంహరించెను. తైర్భిన్న వర్మాభరణాశ్ఛిన్న భిన్న శరాననాః నిపేతుః శోణితా దిగ్ధా ధరణ్యాం రజనీచరాః. ఆ బాణములు రాక్షసుల కవచములను ఆభరణములను బ్రద్దలు కొట్టెను. వాళ్ల ధనస్సులను తెగగొట్టి బ్రద్దలు కొట్టెను. ఈ విధముగా ఆ రాక్షసులు రక్తముతో నిండిన దేహములతో నేలమీద పడిపోయిరి. తైర్ముక్తకేశైః సమరే పతితైః శోణితోక్షితైః ఆస్తీర్ణా వసుధా కృత్స్నా మహావేదిః కుశైరివా. విడిపోయిన జుట్టుతో రక్తము చేత తడిసిన శరీరములతో యుద్ధములో పడిపోయిన ఆ రాక్షసులు కుశలు మహావేది చుట్టూ కప్పినట్లు భూమిని కప్పివేసెను. క్షణేన తు మహాఘోరం వనం నిహత రాక్షసం బభూవ నిరయ ప్రఖ్యం మాంసశోణిత కర్దమం. రాక్షసులనందరినీ చంపివేయగా వాళ్ల మాంసములు రక్తము అనే బురదతో నిండి చాలా భయంకరముగా ఉన్న ఆ వనము క్షణకాలములో నరకము వలె అయ్యెను. చతుర్దశ సహస్రాణి రక్షసాం భీమకర్మణాం హతాన్యేకేన రామేణ మానుషేణ పదాతినా. ఏ వాహనమూ లేని మానవుడైన ఒక్క రాముడు ఈ విధముగా భయంకరమైన కర్మగల పదునాలుగు వేల మంది రాక్షసులను చంపివేశెను. తస్య సైన్యస్య సర్వస్య ఖరః శేషో మహారథః రాక్షసస్త్రిశిరాశ్చైవ రామశ్చ రిపుసూదనః. ఇక్కడ రామశ్చ రిపుసూదనః అను పాఠమునకు బదులు హతశేషౌ నిశాచరౌ అను ప్రాచ్యపాఠము బాగున్నది. ఆ మొత్తము సేన అంతలోనూ మహారథుడైన ఖరుడు, త్రిశిరస్సు అను రాక్షసుడు మిగిలిరి. అందరూ చావగా మిగిలిన వాళ్లు ఆ నిశాచరులు ఇద్దరు మాత్రమే. శేషాహతా మహాసత్వా రాక్షసారణమూర్ధని ఘోరా దుర్విషహాః సర్వే లక్ష్మణస్యాగ్రజేన తే. ఈ ఇద్దరూ తప్ప మిగిలిన మహాబలవంతులు, భయంకరులు, సహింపశక్యము కాని వాళ్ళు అయిన రాక్షసులనందరినీ రాముడు యుద్ధరంగమునందు హతమార్చెను. తతస్తు తద్భీమ బలం మహాహవే సమీక్ష్య రామేణ హతం బలీయసా. రథేన రామం మహతా ఖరస్తదా సమాససాదేంద్ర ఇవోద్యతాశనిః. ఆ మహాయుద్ధములో మహాబలశాలి అయిన రాముడు భయంకరమైన బలము కల రాక్షస సైన్యమును అంతనూ చంపివేయుట చూచి ఖరుడు పెద్ద రథమును అధిరోహించి వజ్రాయుధమును ధరించిన దేవేంద్రుడు వలె భయంకరుడై రాముని మీదకు వెళ్ళెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే షడ్వింశః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.